హాయ్, నమస్తే, welcome to YK news. This is Shravani. బులెటిన్లో హెడ్లైన్స్ చూద్దాం. ఏపీలో ఆక్వాకల్చర్ యూనివర్సిటీకి ప్రణాళికలు, పూర్వోదయ మిషన్ పై సీఎం చంద్రబాబు రివ్యూ. పిహెచ్సి వైద్యుల సమస్యల పరిష్కారానికి సిద్ధం, విధుల్లో చేరాలని కోరిన మంత్రి సత్యకుమార్. కొత్త నాయకత్వంతో స్థానిక ఎన్నికలు, కేడర్కు జనసేనాని దిశానిర్దేశం. మెగా సిటీగా తిరుపతి అభివృద్ధి, 3 విడతల్లో 28,000 కోట్లతో పనులు. ఇక బులెటిన్లో అప్డేట్స్ చూస్తే కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు శ్రీకాకుళం జిల్లాలోని వరద ప్రభావిత ప్రాంతాలను సందర్శించారు. హిరమండలం మండలంలోని తుంగతంపర గ్రామంలో గండిపడిన ప్రదేశాన్ని ఆయన స్వయంగా పరిశీలించారు. అక్కడ ప్రజలతో మాట్లాడి వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. పంట పొలాలు, రహదారులను పరిశీలించారు. ఇక పంట నష్టంపై స్పష్టమైన నివేదికలు తయారు చేయాలని వ్యవసాయ అధికారులు క్షేత్రస్థాయిలో చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జిల్లా స్థాయి అధికారులతో సమావేశమై వారి ఇబ్బందులను అడిగి తెలుసుకున్నారు. నదీ పరివాహక ప్రాంతాల్లో గట్లు బలహీనంగా ఉన్న చోట వాటిని పటిష్టం చేయాలని సూచించారు.
విలేజెస్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడ కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్ లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది. వంశధార నది పక్కన ఉన్నటువంటి గ్రామం ఇది. గత 2 రోజులుగా ఏదైతే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో పడినటువంటి అకాల వర్షాల వల్ల, అలాగే ఒరిస్సాలో పడినటువంటి వర్షాల వల్ల వంశధారలో వాటర్ ఫ్లో పెరిగి వంశధార నడి ఒడ్డున ఉన్నటువంటి ఎన్నో విలేజెస్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది. వంశధార నది పక్కన ఉన్నటువంటి గ్రామం ఇది. గత 2 రోజులుగా ఏదైతే ఉత్తరాంధ్రలో ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో పడినటువంటి అకాల వర్షాల వల్ల, అలాగే ఒరిస్సాలో పడినటువంటి వర్షాల వల్ల వంశధారలో వాటర్ ఫ్లో పెరిగి వంశధార నడి ఒడ్డున ఉన్నటువంటి ఎన్నో విలేజెస్కి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటే దాన్ని ముందుగానే ప్లాన్ చేసుకొని జిల్లా యంత్రాంగం, ముఖ్యంగా కలెక్టర్ గారు, అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు అందరూ కూడా అప్రమత్తమై ప్రజలతో మమేకమై అధికారులతో సంఘటితంగా ఎన్నో కార్యక్రమాలు చేసి ఎక్కడ ఇబ్బంది లేకుండా, ఎక్కడా కూడా ఎవరికి ప్రజలకి ముఖ్యంగా ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు లేకుండా అన్ని చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. అయితే మనం ఏదైతే తుంగతంపర దగ్గర ఒక ప్రత్యేకమైనటువంటి పాయింట్ విజిట్ చేశామో, ఇది నది పక్కన ఉన్నటువంటి ఫ్లడ్ బ్యాంక్లో చిన్న బ్రీచ్ జరిగిందని చెప్పి విజిట్ కోసం కూడా ఇక్కడ రావడం జరిగింది.
ఎస్, breaking news చూస్తున్నాం. స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావాలని జనసేన పార్టీ ఎమ్మెల్యేలకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. యువత, మహిళల ఆలోచనలను అర్థం చేసుకుని ముందుకు సాగాలని సూచించారు. అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యం ఇవ్వాలని తెలిపిన పవన్ కొత్త నాయకత్వంతో స్థానిక ఎన్నికలకు వెళ్లాలని సూచించారు. జనసేన శాసనసభ పక్షం సమావేశానికి సంబంధించి మరింత సమాచారం మా స్పెషల్ కరెస్పాండెంట్ రాజేష్ అందిస్తారు. రాజేష్, చెప్పండి, అంటే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ స్థానిక సంస్థల ఎన్నికలపై ఎలాంటి సూచనలు చేశారు?
ఎస్, ఖచ్చితంగా అయితే నిన్న సుదీర్ఘంగా దాదాపు 3 గంటల పాటు మంగళగిరి జనసేన ఆఫీస్లో పవన్ కళ్యాణ్ అధ్యక్షతన ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలతో కూడా ఆయన మీటింగ్ పెట్టడం జరిగింది.
రాజేష్.
రాబోయే రోజుల్లో స్థానిక ఎన్నికలకు సంబంధించి కలిసి వెళ్లే విధంగా అటు కూటమి పార్టీని అటు కూటమి పార్టీలను కలుపుకుని వెళ్ళే విధంగా కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. ముఖ్యంగా యువతకి, మహిళలకి ప్రాధాన్యతనివ్వాలి, వాళ్ళ ఆలోచనకు సరిపడే విధంగా కూడా ఎమ్మెల్యేలు పనిచేయాలంటూ కూడా ఆయన సూచించారు. ఇక స్థానిక ఎన్నికల్లో దాదాపు 30% వరకు కూడా జనసేన నాయకులు పోటీలో ఉండాలి, అలా అని దానికి సంబంధించి కూడా గ్రామ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయాలంటూ కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. ఇంకా ముఖ్యంగా ఎమ్మెల్యేలకు సంబంధించి ప్రధానంగా కొన్ని కీలకమైన అంశాల మీద మాట్లాడడం జరిగింది. ఏదైతే తాగునీటి కావచ్చు, రహదారులు కావచ్చు, డంపింగ్ యార్డులకు సంబంధించి పూర్తిగా ఎమ్మెల్యేలు దానికి సంబంధించిన నిధులు సేకరించడంలో కీలక పాత్ర పోషించాలి. ఎందుకంటే ఏదైతే నియోజకవర్గ అభివృద్ధి ఉందో ఆ అభివృద్ధిలో మాత్రం జనసేన పార్టీకి సంబంధించి ఇప్పటికప్పుడు అప్డేట్గా ఉండాలి అనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇంకా అంతేకాకుండా స్థానిక సమస్యల మీద ఫోకస్ చేసి ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కూడా ఎమ్మెల్యేలకి పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. ఇక ప్రతి ఎమ్మెల్యే కావచ్చు, ఎమ్మెల్సీలు ఇద్దరున్నారు, ఎంపీలు ఇద్దరున్నారు. వీళ్ళందరూ కలిసి ఒక్కొక్క వ్యక్తి 5 నియోజకవర్గాల బాధ్యతలను తీసుకోవాలి. 5 నియోజకవర్గాల్లో పార్టీని బలోపేతం చేసే విధంగా పనిచేయాలంటూ కూడా ఆయన సూచించడం జరిగింది. పూర్తిగా పార్టీకి సంబంధించి సుదీర్ఘంగా కూడా ఆయన దిశానిర్దేశం చేశారు. ఇక ఉద్యోగ అవకాశాల మీద ఎక్కువ ఫోకస్ చేయాలి. ఎందుకంటే ఏదైతే కూటమి ప్రభుత్వం ప్రధానంగా తీసుకున్న అంశం ఉద్యోగ కల్పన ఉందో దాని మీద పూర్తిగా ఫోకస్ చేయాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా ప్రతి నెల ఒకరోజు జనవాణి ప్రోగ్రాం పెట్టి ప్రజలకు సంబంధించిన సమస్యలను తెలుసుకోవడంలో కీలక పాత్ర పోషించాలంటూ కూడా ఆయన ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం చేశారు. అంటే పూర్తిగా రాబోయే రోజుల్లో పార్టీ బలోపేతంతో పాటు అసెంబ్లీలో మాట్లాడేటప్పుడు అవగాహనతో మాట్లాడాలి. ఎందుకంటే కొన్ని వేరే టాపిక్స్ మాట్లాడడం వల్ల టాపిక్ డైవర్ట్ అవుతుంది. అంతేకాకుండా అభివృద్ధి సంక్షేమం అనేది ప్రధానంగా కూటమి ప్రభుత్వం ముందుకు పోతుంది కాబట్టి అది ప్రజల్లోకి తీసుకెళ్లే విధంగా ఉండాలి. అంతేగాని కొన్ని ప్రతిపక్షాలు చేసే డైవర్ట్ పాలిటిక్స్కి వీళ్ళు గురి కావద్దంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. అంటే పూర్తిగా ఎమ్మెల్యేల పనితీరు మీద ఆయన ఫోకస్ చేశారు. ఈ 16 నెలల పాలనలో పూర్తిగా అన్ని పథకాలు అమలు చేస్తున్నారు కాబట్టి వాటిని ప్రజలకు తీసుకువెళ్ళాలి. అంతేకాకుండా ప్రోగ్రెస్ ఎమ్మెల్యేలకు సంబంధించి వాళ్ళ పనితీరు మీద ఆయన ప్రోగ్రెస్ రిపోర్ట్ కూడా రెడీ చేస్తున్నారు. దానికి సంబంధించి కూడా నిన్న చర్చించడం జరిగింది. ఇక ఎంపీలకు సంబంధించి కూడా ఢిల్లీలో కేంద్ర స్థాయిలో పోరాటం చేసి, ఎందుకంటే ఇప్పుడు బీజేపీతో కూటమి పార్టీలు కలిసి ఉన్నారు కాబట్టి రాష్ట్రానికి రావాల్సిన నిధుల విషయంలో మాత్రం చాలా కృషి చేయాల్సిన అవసరం ఉందంటూ కూడా ఆయన ఎంపీలకు కూడా దిశానిర్దేశం చేశారు. ఇక ఏదైతే ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిఎస్టీకి సంబంధించి 2.0 ఏదైతే ఉందో దాని మీద అక్టోబర్ 16న ప్రధాని మోదీ కూడా ఆంధ్రప్రదేశ్కి రాబోతున్నారు. దానికి సంబంధించి కూడా ఎమ్మెల్యేలకి దిశానిర్దేశం చేశారు. ఏదైతే ఈ జిఎస్టీ 2.0 తీసుకొచ్చారో అది ప్రజలకు అర్థమయ్యే విధంగా పనిచేయాలంటూ కూడా చెప్పారు. నిత్యావసర వస్తువులు అనేది దాదాపు పేదవాళ్ళకు తగ్గించే విధంగా కూడా ఇవన్నీ ఉన్నాయి. ఏది GST 2.0. So వీటన్నిటినీ ప్రజలకు అర్థమయ్యేలా వివరించాలి. కూటమి పార్టీతో సఖ్యతగా ఉండాలి. ఎందుకంటే స్థానిక ఎన్నికల్లో అటు బీజేపీ అలాగే టీడీపీ నాయకులను కలుపుకొని వెళ్ళాలి. ఏదైతే అసెంబ్లీ ఎన్నికల్లో 100% స్ట్రైక్ రేట్ సాధించామో అదేవిధంగా కూడా స్థానిక ఎన్నికల్లో కూడా 100% స్ట్రైక్ రేట్తో పనిచేసే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా ఎమ్మెల్యేలకి ఎంపీలకి అయితే దిశానిర్దేశం చేశారు. ప్రధానంగా కొత్త నాయకత్వాన్ని బయటకు తీసుకురావాలి, స్థానిక ఎన్నికల్లో యువతకు ప్రాధాన్యతనివ్వాలంటూ కూడా ఆయన సూచించడం జరిగింది. ఇక మహిళలకు పెద్దపీట వేయాలి. ఏదైతే పార్టీకి జనసేనకు సంబంధించి జనసేన వీర మహిళలు ఉన్నారో వాళ్ళు మొదటి నుంచి ఏమీ ఆశించకుండా పార్టీ కోసం పనిచేస్తున్నారు కాబట్టి మహిళలకి పెద్దపీట వేయాలంటూ కూడా ఆయన చెప్పడం జరిగింది. ఇక అక్టోబర్ 16 జరిగే మోడీ మీటింగ్కి సంబంధించి ఆయన తీర్మానం కూడా చేశారు నిన్న జనసేన శాసనసభ పక్షంలో. దానికి సంబంధించి ఈ తీర్మానాన్ని వరప్రసాద్ రాజోలి ఎమ్మెల్యే ప్రవేశపెట్టగా దాన్ని యలమంచిలి ఎమ్మెల్యే సుందరపు విజయ్ కుమార్ కూడా బలిపరిచారు. అంటే పూర్తిగా అక్టోబర్ 16 జరిగే ప్రోగ్రాం మీద పూర్తి కాన్సన్ట్రేషన్ చేసి ఆ ప్రోగ్రామ్ని విజయవంతం చేసే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా చెప్పారు. టోటల్గా చూసుకున్నట్టయితే స్థానిక ఎన్నికలకు సంబంధించి దిశానిర్దేశం చేశారు. పార్టీ బలోపేతం మీద కూడా ఆయన ఫోకస్ చేశారు. ఎందుకంటే గ్రౌండ్ లెవెల్ నుంచి పార్టీకి ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండాలి అంటూ కూడా చెప్పడం జరిగింది. ఇంకా అంతేకాకుండా పార్టీలో ఆయన కూడా అందుబాటులో ఉంటాను ముఖ్యమైన నాయకులకి, అలాగే ప్రజా సమస్యల మీద తాను కూడా వారంలో 2 రోజుల పాటు కూడా పార్టీ ఆఫీస్లో పార్టీ బలోపేతం మీద దృష్టి పెడతానంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే పూర్తిగా చెప్పడం ఏంటంటే పార్టీకి సంబంధించి అభివృద్ధి సంక్షేమం అనేది ప్రజల్లోకి తీసుకువెళ్ళే విధంగా కూడా పనిచేయాలంటూ కూడా ఆయన ప్రధానంగా అయితే ఎమ్మెల్యేలకు చెప్పడం జరిగింది. ఇక కూటమి పార్టీలను కలుపుకోవాలి, ఏదైతే కొంత బయట జరుగుతున్న డైవర్ట్ పాలిటిక్స్ ఉన్నాయో దానికి మాత్రం ఎట్టి పరిస్థితిలో కూడా గురి కావద్దంటూ కూడా చెప్పడం జరిగింది. ఇక అంతేకాకుండా యువతకు సంబంధించి స్కిల్ డెవలప్మెంట్ మీద ఫోకస్ పెట్టాలి. ఎందుకంటే ఇప్పటికే పూర్తిగా అభివృద్ధి చెందుతుంది, అది రహదారులు వేస్తున్నారు, అలాగే ఉద్యోగ కల్పనలు జరుగుతున్నాయి, అటు పెట్టుబడులు కంపెనీలు కూడా వస్తున్నాయి, రాజధాని నిర్మాణం జరుగుతుంది. కాబట్టి యువతకి వారికి ఉన్న నైపుణ్యంలో శిక్షణ ఇచ్చి స్కిల్
రాజేష్, అసలు సార్వత్రిక ఎన్నికల్లో కూటమి నేతలు కలిసి పనిచేశారు అంటే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎలాంటి ప్రణాళికతో వెళ్తారు? అంటే ఇప్పటికే పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యేల అభిప్రాయం అయితే సేకరణ చేస్తున్నారు, దాని గురించి అప్డేట్ ఏంటి?
ఎస్, ఖచ్చితంగా అయితే ఇప్పటి వరకు కూడా పార్టీకి సంబంధించి ఎలా పనిచేస్తున్నారు, అంతేకాకుండా అటు కూటమి నాయకులు కూడా అటు టీడీపీ ప్రధానంగా ఈ కూటమిలో భాగస్వామ్యం ఉంది కాబట్టి వీళ్ళందరినీ కలుపుకొని వెళ్ళాలి. ప్రధానంగా గ్రామ స్థాయి నుంచి ఏదైతే గత ఎన్నికల్లో కూడా లోకల్ బాడీ ఎలక్షన్స్లో 30% వరకు కూడా జనసేన పార్టీకి సంబంధించి పదవుల విషయంలో కూడా పార్టీ నాయకులకి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళకి ఇస్తారని పవన్ కళ్యాణ్ చెప్పారు. ఆ విధంగానే నామినేట్ పదవుల్లో కూడా ప్రాధాన్యత అనేది పార్టీ కోసం పనిచేసిన వరకు వస్తుంది. ఇంకా అంతేకాకుండా లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా 30% అనేది జనసేన పార్టీ పోటీ చేసే విధంగా ప్రణాళిక ఉంటుంది. పూర్తిగా 175 నియోజకవర్గాల్లో ఎక్కడెక్కడ పార్టీకి బలోపేతం ఉంది. ఎందుకంటే ప్రధానంగా ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి సైడు పార్టీకి మంచి పట్టు ఉంది కాబట్టి అలాంటి చోట్ల ఎక్కువ స్థానాల్లో జనసేన పోటీ చేసి, ఇక రాయలసీమ లాంటి కొన్ని జిల్లాల్లో మాత్రం టీడీపీకి ఎక్కువ స్థానాలు ఇచ్చి, అంటే లోకల్ బాడీ ఎలక్షన్స్లో టోటల్ ఓవరాల్గా చూసుకుంటే 30% అనేది జనసేన పోటీ చేయాలి. మండలాలకు సంబంధించి కావచ్చు, అలాగే పంచాయతీ ఎన్నికల్లో కూడా పూర్తిగా ప్రధానంగా ఫోకస్ చేసింది జనసేన. పంచాయతీ రాజ్ శాఖ మంత్రిగా కూడా పవన్ కళ్యాణ్ ఉన్నారు కాబట్టి దానికి సంబంధించి ప్రత్యేకంగా ఆయన నిధులు విడుదల చేస్తున్నారు, రహదారుల మీద ఫోకస్ పెట్టారు, తాగునీటి అవసరాలు చూస్తున్నారు. అంతేకాకుండా ఉపాధికి సంబంధించిన కల్పన ఏదైతే ఉందో పంచాయతీకి సంబంధించి దాన్ని పూర్తిగా ఆయన దాని మీద కాన్సన్ట్రేషన్ చేశారు. పంచాయతీకి సంబంధించిన నిధుల విషయంలో కూడా కీలకంగా వ్యవహరిస్తున్నారు, ప్రత్యేక నిధులను కూడా కేంద్రం నుంచి తీసుకొస్తున్నారు. సో వీటన్నిటిని కూడా కలుపుకొని ప్రజల్లోకి వెళ్ళాలి. అంతేకాకుండా పంచాయతీ ఎన్నికల్లో పూర్తిగా జనసేన పార్టీ లోకల్ పంచాయతీ ఎన్నికల్లో ఎక్కువ స్థానాలు జనసేన పోటీ చేస్తుంది. అలాగే ఏదైతే టౌన్ ఉంటుందో టౌన్లో కావచ్చు, స్థానిక ఎన్నికల్లో వార్డుల్లో కావచ్చు, వాటిల్లో టీడీపీ
రాజేష్, పవన్ త్రిశూలాస్త్రం ఎప్పటి నుంచి అమలు చేస్తారు? ఎన్నికల ముందే క్యాడర్ బలోపేతం చేస్తారా?
రోజుల్లో పార్టీ బలోపేతం అనేది ఫోకస్ చేశారు. దానికి సంబంధించి నిన్న సుదీర్ఘంగా కూడా ఎమ్మెల్యేలకి ఎంపీలకి దిశానిర్దేశం చేశారు శ్రావణి.
రాజేష్, జనసేనకు స్థానిక సంస్థల ఎన్నికల్లో ఏ మేరకు ప్రాధాన్యం ఇచ్చే అవకాశం ఉందంటారు?
కొంత ముందుకు వెళ్ళాలంటూ కూడా ఆయన కార్యకర్తలకి దిశానిర్దేశం చేశారు. ఎందుకంటే పూర్తిగా పార్టీకి సంబంధించి ఒక అసంతృప్తి అనేది కొంతగా ఉంది. ఎందుకంటే కొంత ఎమ్మెల్యేలు అందుబాటులో ఉండట్లేదు, పార్టీ కోసం కష్టపడిన వారికి గుర్తింపు దక్కట్లేదంటూ కూడా గతంలో కొంత వ్యతిరేక అసంతృప్తిగా ఉన్నప్పటికీ కూడా దాని మీద పవన్ కళ్యాణ్ పూర్తిగా ఫోకస్ చేశారు.
Right Rajesh, thanks for the updates. Yes, మరొక breaking news చూస్తున్నాం. స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాల అమల్లో విశాఖపట్నం అధికారులు సత్తా చాటారు. విశాఖ ఎంవీపీ రైతు బజార్ రాష్ట్ర ప్రభుత్వ స్వచ్ఛ రైతు బజార్ అవార్డుకు ఎంపికైంది. దీనిపై స్థానికులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. తమ శ్రమకు గుర్తింపు దక్కిందని ఎస్టేట్ ఆఫీసర్ కె వరహాలు హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం అమలు, అవగాహన కార్యక్రమాలపై విశాఖ నుంచి మా స్పెషల్ కరస్పాండెంట్ దుర్గాప్రసాద్ లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. దుర్గాప్రసాద్, చెప్పండి, స్వచ్ఛ రైతు బజారు అవార్డు రాకపై వ్యాపారులు అలాగే అధికారులు స్పందన ఎలా ఉంది?
Right, thank you మా పావని. Good morning. ఏదైతే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో భాగంగా ప్రతి నెల మూడవ శనివారం రాష్ట్ర ప్రభుత్వం ఒక ప్రత్యేక ప్రధాన అంశంతో అయితే కార్యక్రమం నిర్వహిస్తా ఉంది. ఈ కార్యక్రమంలో ఎవరైతే మంచిగా పనితీరు ప్రదర్శిస్తారో వాళ్ళకి అవార్డు కూడా ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో రాష్ట్ర స్థాయి అవార్డు కూడా విశాఖ నుంచి 7 అవార్డులు రావడం జరిగింది. ప్రధానంగా రాష్ట్రంలో నుంచి ఒక రైతు బజార్కి స్వచ్ఛ రైతు బజార్ అవార్డు కూడా జరిగింది. అది విశాఖలో ఉన్న ఎంఈపీ రైతు బజార్. ప్రస్తుతం మనతో పాటు ఎస్టేట్ ఆఫీసర్ వరహాలరావు గారు ఉన్నారు. ఏ విధంగా అవార్డు రావడం జరిగింది, ప్రధానంగా రైతు బజార్ సంబంధించి ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్న వారి మాట అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వరహాలరావు గారు, మొదటగా మీ కంగ్రాట్స్. ఏదైతే స్వర్ణాంధ్ర స్వచ్ఛ కార్యక్రమం రాష్ట్ర స్థాయి అవార్డు రావడం ఏ విధంగా చూస్తున్నారు అండ్ రైతులకు సంబంధించి ఎటువంటి అవగాహన కల్పిస్తున్నారు?
Thanks అండి ప్రసాద్ గారు. అయితే ఈ స్వచ్ఛాంధ్ర అవార్డు మన ఎంవీపీ రైతు బజార్కి వచ్చింది. అయితే విశాఖపట్నం జిల్లాలో రాష్ట్రంలో విశాఖపట్నం జిల్లాకి రాష్ట్రంలో 7 అవార్డులు రావడం జరిగింది. 7 అవార్డుల్లో స్వచ్ఛాంధ్ర అవార్డు, స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ రైతు బజార్ అవార్డు అనేది మన ఎంవీపీ రైతు బజార్కి వచ్చింది. ఈ ఎంవీపీ రైతు బజార్కి రావడం ఆ రైతులే కాదు, నేను కూడా చాలా ఆనందిస్తున్నాను. అయితే ఈ అవార్డు రావడానికి కారణం మేము ప్రతి మూడో శనివారం, ప్రతి మూడో నెలల్లో ప్రతి మూడో శనివారం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర అనే కార్యక్రమంలో పరిసరాలు పరిశుభ్రం చేయడము, అలాగే ఈ స్టాల్స్ వద్ద కూడా రైతులందరినీ కూడా అలర్ట్ చేసి వాళ్ళ మీటింగ్లు పెట్టి అలాగే వాళ్ళకి అవగాహన కల్పించి స్టాల్స్ అన్ని కూడా నీట్ గా ఉంచాలి అని చెప్పడం, అలాగే తడి చెత్త పొడి చెత్త అనే కార్యక్రమాన్ని కూడా మనం ఇక్కడ వేరు చేయడం జరిగింది. తడి చెత్తకి ఒక డస్ట్ బిన్ను, అలాగే పొడి చెత్తకి ఒక డస్ట్ బిన్ను పెట్టడం జరిగింది. ఈ తడి చెత్త అంతా కూడా సేకరించి దీన్ని మనం బయో కంపోస్ట్ కూడా పంపించడం జరుగుతుంది. ప్రతిరోజు ఈ కార్యక్రమం అనేది నిరంతరంగా జరుగుతూ ఉంది. అయితే ఈ అవార్డు రావడం అనేది మనకి రాష్ట్ర స్థాయి అవార్డు అనేది రైతు బజార్ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ రాష్ట్ర స్థాయి అవార్డు కోసం మా పై అధికారులైన కమిషనర్ మేడం గారు కానీ, అలాగే సిఇఓ మేడం గారు కానీ, అలాగే మా జేడీ గారు కానీ, జీడీ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, వీళ్ళందరూ సూచనల మేరకే మేము నడుస్తున్నాము. ఇన్ని రోజులు కూడా వాళ్ళ సూచనల మేరకే మేము ఎలా చేయాలి ఏంటి అన్నదంతా కూడా వాళ్ళు మాకు చెప్పడం జరిగింది. మీటింగ్ పెట్టి అలాగే కూడా దాని ప్రకారం మేము నడుస్తున్నాం. నడుచుకున్న తర్వాత రైతు బజార్ను కూడా చాలా సుందరంగా తీర్చిదిద్దడం జరిగింది, చాలా అందంగా తీర్చిదిద్దడం జరిగింది. ఎప్పటికప్పుడు ఎక్కడ చెత్త ఉన్నా సరే తీయడం జరుగుతుంది. చెత్త అనేది రైతు బజార్లో కనిపించకుండా మేమైతే ఈ పాటించడం జరిగింది. ఈ అన్ని కూడా పరిగణలో తీసుకుని స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర గురించి మనకి ఒక టీం అన్నది వచ్చింది. స్వచ్ఛ సర్వేక్షణ టీం అని ఒకటి వచ్చింది మన ఎంఈపీ రైతు బజార్కి. విశాఖపట్నం జిల్లాలో ఉన్న ఎంఈపీ రైతు బజార్కి స్వచ్ఛ సర్వేక్షణ టీం వచ్చింది. ఆ టీం అంతా కూడా మొత్తం పరిగణలోకి తీసుకొని రైతు బజార్ నీట్గా ఉందా లేదా, అలాగే వినియోగదారులకు కానీ, అలాగే కస్టమర్లకు అదే రైతులకు కానీ మౌలిక సదుపాయాలు అనేవి ఉన్నాయా లేవా, డ్రింకింగ్ వాటర్ కానీ, బాత్రూమ్స్ కానీ, అలాగే మిగతా అన్ని కూడా మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా అని పరిగణలో తీసుకొని వాళ్ళు రిపోర్ట్ పంపించడం వల్ల మాకు ఈ రోజు ఈ రైతు బజార్కి రాష్ట్ర స్థాయి అవార్డు రావడం అనేది చాలా గర్వకారణంగా ఉంది. ఈ రాష్ట్ర స్థాయి అవార్డు ఫస్ట్ టైం మనకి ఈ ఎంఈపీ రైతు బజార్కే వచ్చింది. ఇప్పటి వరకు కూడా ఏ రైతు బజార్ కూడా రాష్ట్రంలో ఏ రైతు బజార్ కూడా అవార్డు రాలేదు. కాబట్టి చాలా ఆనందంగా ఉంది. ఇది మనం సీఎం గారి చేతుల మీదుగా రేపు 6వ తారీఖున సాయంత్రం 5 గంటలకి అవార్డు కూడా అందుకోవడం జరుగుతుంది. కావున సీఎం గారికి మా వంతు రైతులు, మేము, మా సిబ్బంది అందరూ కూడా సీఎం గారికి రుణపడి ఉంటాము. సీఎం గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటాం ఈ విషయంలోనే. ఎందుకంటే ఈ స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర ఎన్నో సార్లు వచ్చింది. ఎన్నో సార్లు వచ్చినా సరే జిల్లా స్థాయిలోనో లేకపోతే జీవీఎంసీ స్థాయిలోనో అవార్డు ఇవ్వడం తప్ప ఫస్ట్ టైం సీఎం గారు గెలిచిన తర్వాత ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే ఇంకా మేము ఉత్సాహంగా పనిచేయడానికి రైతు బజార్లో కూడా మాకు ఉత్సాహం కలిగించే అవకాశం కూడా ఉంది. ఈ అవార్డు వచ్చిందని మేము ఏదో గర్వపడటం కాదు, ఇక్కడి నుంచి బాధ్యతలు కూడా చాలా ఎక్కువగా మాకు పెరుగుతున్నాయి. ఎందుకంటే ఇక్కడి నుంచి కూడా రైతు బజార్ని చాలా నీట్గా శుభ్రంగా పరిసరాలన్నీ కూడా శుభ్రంగా ఉంచే బాధ్యత అనేది చాలా మా మీద అయితే ఉంది. ఈ అవార్డు వచ్చిన తర్వాత కూడా నాకు బాధ్యతలు అనేది పెరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మేము ఎప్పుడు కూడా ఈ రోజు అవార్డు వచ్చిందనే కాదు, ఎప్పుడు కూడా రైతు బజార్ని ఇలాగే ఉంచాలని మేము ఎప్పుడు కూడా నిర్ణయించుకున్నాము. అలాగే మంత్లీ ఒకసారి, నెలకు ఒకసారి రైతులతో కానీ డ్వాక్రా సంఘాలు, మహిళలతో కానీ అందరితో మీటింగ్ పెట్టి ఎప్పటికప్పుడు రైతు బజార్ నీట్గా ఉంచాలని మేము వాళ్ళందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది.
ఈ నెల 6వ తేదీన ఏదైతే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చేతుల మీదుగా ఈ అవార్డు అందుకోబోతున్నారు, ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఏకైక రైతు బజార్ కూడా ఇది. సో భవిష్యత్తులో ఏ విధంగా ఇంకా అభివృద్ధి కార్యక్రమం సంబంధించి కానీ రైతులు కానీ ఇటువంటి అవగాహన కల్పించబోతున్నారు, ప్రధానంగా ఆ పరిశుభ్రత కావచ్చు, లేకపోతే స్వచ్ఛంద కార్యక్రమం సంబంధించి. మరోవైపు అవార్డు అందుకోపోవడానికి సిద్ధమయ్యారు, ఎలా ఫీల్ అవుతారు ఓవరాల్?
అయితే ఈ అవార్డు అన్నది మాకు ఇప్పటి వరకు కూడా జీవీఎంసీ లెవెల్లో వచ్చేదండి. జీవీఎంసీ లెవెల్లోనే మనకు అవార్డు అనేది ఇచ్చేవారు. అయితే ఇప్పుడు ప్రస్తుతంగా రాష్ట్ర స్థాయిలో అవార్డు రావడం అన్నది చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందం అన్నది మాకు అయితే దీనికి అద్దులు లేవు. ఎందుకంటే సీఎం గారికి ఎన్నో విషయాలు అయితే చాలా రుణపడి ఉంటున్నాము. ఎందుకంటే చాలా ఆనందంగా ఉంది సీఎం గారు ఈ కార్యక్రమం పెట్టడం. రాష్ట్ర స్థాయిలో ఎక్కడో మేము ఎక్కడో అట్టడుగున చిన్న స్థాయిలో ఉద్యోగం చేస్తున్న కూడా మాకు అవార్డు ఇవ్వడం అన్నది చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే రైతు బజార్ల గుర్తింపు అన్నది మనకి మన చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచే, గౌరవనీయులైన సీఎం గారి దగ్గర నుంచే మనకి వచ్చింది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మన సీఎం గారి రైతు బజార్లు పెట్టడం కూడా జరిగింది. అదే రైతు బజార్ని ఇప్పుడు ప్రప్రథమంగా వెలుగులో తీసుకురావడానికి కార్యక్రమం ఒకటి మనకి ఫస్ట్ మిట్టుగా, అంటే ఫస్ట్ విడతగా ఈ అవార్డులు ఇవ్వడం అనేది కూడా చాలా ఆనందంగా ఉంది. ఇది మాకే కాదు, ఇది తెలిసిన అందరికీ కూడా, రైతులకు కానీ అలాగే వినియోగదారులకు కానీ ఇలాంటి అవార్డులు ఇవ్వడం వల్లే మాకు ఇంత నీట్గా రైతు బజార్ ఇంత నీట్గా చెప్తున్నారు, ఇంత నీట్గా ఉంది. మీ ఏ స్టాల్ దగ్గరికి వెళ్ళినా సరే కూరగాయలు కొట్టుకోవడం కూడా చాలా నీట్గా ఉంది అన్న ఆలోచన కూడా అందులో వచ్చింది. ఇది మన ఒక్క రైతు బజారుదే కాదు, మన ఒక జిల్లా విశాఖపట్నం జిల్లాకే గర్వకారణం అని నేను కోరుకుంటున్నాను.
Okay, right Durgaprasad.
ఇప్పుడు ప్రధానంగా అన్ని ఏరియా కలుపుకుంటూ ఈ ఎంఈపీ రైతు బజార్ ఉంది ఎక్కువగా.
ఎస్, అనకాపల్లి జిల్లా పాయకరావుపేట పట్టణ ప్రజల రైల్వే గేట్ కష్టాలు తీరబోతున్నాయి. కూటమి ప్రభుత్వం చొరవతో ఎట్టకేలకు తమ సమస్యకు పరిష్కార మార్గం దొరకటంపై స్థానికులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. Anakapalli MP CM Ramesh railway standing committee చైర్మన్గా ఈ బ్రిడ్జి నిర్మాణానికి చొరవ చూపారు. ఇక హోం మినిస్టర్ వంగలపూడి అనిత కూడా దీనిపై ఫోకస్ పెట్టడంతో 70 కోట్ల రూపాయల వ్యయంతో ఫ్లైఓవర్ నిర్మాణానికి ప్రభుత్వం సిద్ధమైంది. దీనిపై స్థానికులు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. 30 ఏళ్లుగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణం చేయకపోవడంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడిందని స్థానికులు చెబుతున్నారు. అత్యవసరాల వేళ కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెబుతున్నారు. ఇక ఇదే అంశంపై పూర్తి సమాచారం మా స్పెషల్ కరస్పాండెంట్ నాగేంద్ర కుమార్ లైవ్ లో అందిస్తారు. నాగేంద్రరావు, చెప్పండి, పాయకరావుపేట పట్టణ ప్రజల రైల్వే గేట్ కష్టాలు తీరబోతున్నాయా? అసలు స్థానికులు ఏమంటున్నారు?
Good morning Shravani. Anakapalli జిల్లా పాయకరావుపేట ప్రజల కష్టాలు తీరనున్నాయి. 30 సంవత్సరాల కల వాళ్ళకి నెరవేరనుంది. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటిసారిగా అనకాపల్లి జిల్లా Payakaraopeta, Nagarajupeta and SC colony ప్రజల సమస్యలు తీరనున్నాయి. గత 30 ఏళ్లలో ఈ సమస్య అలానే ఉంది. ఏ నాయకులు వచ్చినా సరే, ఏ ప్రభుత్వంలో వచ్చినా సరే పట్టించుకోలేదు. గత 2014వ సంవత్సరంలోనే వంగలపూడి అనిత ఎమ్మెల్యేగా గెలిచి ఈ సమస్యపై రైల్వే అధికారులతో చర్చించారు. అయితే అప్పుడు పరిణామాలు బట్టి ఇది వేరంగా ముందుకు రాలేకపోయింది. తర్వాత ఒక వైసీపీ ప్రభుత్వం గెలిచి ఈ బ్రిడ్జి సమస్యను అయితే గాలికి వదిలేశారు. ఈ నేపథ్యంలో 2024 రెండోసారి మళ్ళీ వంగలపూడి అనిత ఎమ్మెల్యేగా గెలిచి పాయకరావుపేట నియోజకవర్గం నుండి గెలిచి రాష్ట్ర హోమ్ మినిస్టర్గా పదవి చేపట్టారు. అంతేకాకుండా అనకాపల్లి ఎంపీగా సీఎం రమేష్ కూడా ఎంపీగా గెలిచి ఆయన రైల్వే స్టాండింగ్ కమిటీ చైర్మన్ గా పదవి చేపట్టారు. ఈ నేపథ్యంలో తదుపరి కొల్లు రవీంద్ర గనుల శాఖ మంత్రి అనకాపల్లి ఇన్ఛార్జి మంత్రిగా రావడంతో వీళ్ళు సారథ్యంలో అనకాపల్లి పాయకరావుపేట రైల్వే వంతెన పనులకు మాత్రం శ్రీకారం చుట్టారు.
నాగేంద్ర, ఇది 30 ఏళ్ల కళని కూడా తెలుస్తుంది. అంటే ఎప్పటిలోగా ఇది మొత్తం అయిపోయే ఛాన్స్ ఉంది?
2027 లేదా 28 సంవత్సరాల్లోని ఈ బ్రిడ్జి వంతెన యొక్క నిర్మాణం అయితే పూర్తి కానుంది. దీనికి 70 కోట్ల రూపాయల వరకు వ్యయం చెల్లించవలసి ఉంది. అయితే ఇప్పటికే రైల్వే మంత్రులతో గాని అధికారులతో గాని సీఎం రమేష్ అండ్ వంగలపూడి అనిత చర్చించారు. ఇది కేంద్ర ప్రాజెక్ట్ సంబంధించింది కాబట్టి రైల్వే అధికారులు దీనిపై త్వరగతిన పూర్తి చేస్తామని తెలిపారు. ఈ నేపథ్యంలో ఇదే రైల్వే వంతెన వల్ల చాలా మంది ప్రజలు కూడాను ఈ ట్రైన్ యాక్సిడెంట్ల వల్ల చాలా మంది చనిపోయే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఎలా అయితే ఎప్పటికైనా సరే వంతెన పూర్తయితే పాయకరావుపేట ప్రజలకు కొంత ఊరట కలిగిస్తుందని తెలపవచ్చు.
Nagendra, thanks for the updates. That's all for now. Keep watching YK News. ఇది తెలుగు వారి గుండె చప్పుడు.